వచ్చింది మళ్ళీ వెళ్ళిపోతుంది అని చూస్తున్నాడు. ఏం కాదు.
అంటే అమ్మ నిన్న కదా తిరుపతి నుంచి వచ్చింది కదండి, సో మళ్ళీ వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఈ బుడంకాయ కూడా అమ్మని అలా ఆశ్చర్యంగా చూస్తున్నాడు అనమాట. అబ్బా ఎండలు కట్టుకున్నా
ఆ గదిలోనే చల్లగా ఉంది.
ఇదేదో చల్లగా.
మొన్న వాకలపూడిలో చల్లగా ఉన్నట్టు ఈ గదిలోనే చల్లగా ఉంది. దీన్ని జిప్పు మాత్రం వేయించాలి.
బయట షికార్ అయితే స్టార్ట్ చేసాం అనమాట. హారిక బ్లాక్ శారీ బాగుంది అని చెప్పేసి నేను బ్లాక్ వేద్దాం ట్రై చేశాను, కానీ దీనికి దీనికి సెట్ అవ్వలేదు,
క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాను.
ఇది కొంచెం ఎలిసిపోయినట్టు అయిపోయింది.
తెలిసిపోయింది యాక్చువల్గా.
నేను బ్లాక్ వేద్దామని అనుకున్నాను, చీర మార్చిపోయింది.
అదే
కొంత కదా కొంత కలుస్తుందని అనుకున్నాను, మార్చిపోయిన వాటిల్లో ఉంది.
ఎలా ఇంకా తిరుపతి ట్రిప్ ఎలా జరిగింది?
ఇంకేం చేస్తాం, బాగా జరిగింది మీ అందరి దయ వల్ల, మా సబ్స్క్రైబర్లు అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల చల్లగా వెళ్ళి చల్లగా ఇంటికి చేరుకున్నాను.
తిరుపతి ట్రిప్ వేసింది కదా, అందులో ఉన్నాయి.
సరే మిగతా విషయాలు కార్లో మాట్లాడుకుందాం, ఇప్పటికే లేట్ అయిపోతుంది. ఎండలో మామూలుగా లేదు, అంతా తడిసిపోయాం.
హలో అక్క, కిందకు వచ్చే.
నా కారు ఎక్కాలంటే కొన్ని కండిషన్లు పెడతానండి కొంతమందికి. ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినా ఫ్యామిలీతో బయటికి వెళ్ళినా సరే కొన్ని కండిషన్లు పెడతాను. ఆ కండిషన్ చెప్తాను ఆలోచించండి. నెంబర్ 1, కారు ఎక్కిన తర్వాత వామిటింగ్ అయ్యేలా ఉంది, కారు విండోస్ తీసేయండి, కారు అద్దాలతో డౌన్ చేయి అని అనకూడదు. నెంబర్ 2, సుట్ట, సిగరెట్టు, బీడి, పాన్ పరాకు వీళ్ళు అయ్యి ఆ అలవాట్లు ఉండకూడదు.
ఎలా తిరుగుతున్నాడు?
అండ్ ఇలాంటి వాళ్ళు ఎవరో కూడా నా కారు అయితే ఎక్కరనమాట. నేను ఎక్కడికైనా వెళ్ళినా ఏ ఫంక్షన్ కైనా వెళ్ళినా ముందే చెప్పేస్తాను, ఏసీ ఆఫ్ చేయను, కారు విండోస్ తీయను, మీరు సిగరెట్ అలవాట్లు ఉంటే ఎక్కద్దు, మెయిన్ కడుపులో తిప్పుతుంది, వాంతి అవుతుంది, కొంచెం అద్దాలు దించండి అంటే నేను దించను, నా కారు పాడైపోద్ది అని ముందుగా చెప్పేస్తాను అనమాట.
ఏసీ ఆఫ్ చేయమనాలి. నాది వామిటింగ్ సెషన్ ఉన్నా ఎక్కద్దు,
నా కారు ఎవరు ఎక్కుతారన్నా సరే అంతే.
మొహమాటం లేకుండా.
నాకు మాత్రం ఈ హ్యాండ్ బ్యాగ్ జిప్ మాత్రం వేయించు, అన్నీ వదిలేసి.
నువ్వు మా ఇంకిరా, నువ్వు మధ్యలోకి రా.
కాదు, ఎంత మాట్లాడిన తర్వాత నాకు మాత్రం అనేసి అంటే కారు గురించి ఏమన్నా చెప్తుందేమో అంటే హ్యాండ్ బ్యాగ్ జిప్పు వేయించమని చెప్పు మా అత్తగారు.
ఇదిగో జిప్పు పోయింది, జిప్పు వేయించాల, జిప్పు పోయింది,
మా అమ్మాయి ఎండబ్యాగ్.
జిప్పు వేయించాల. దాన్ని జిప్పు వేయితే ఇంకా ఊళ్ళు చాలా ఊళ్ళు ఉన్నాయి జరగబోయే కాలంలోని.
అబ్బో అబ్బో
ఆ ఊళ్ళని తిరిగి రావాలి ఈ బ్యాగు.
నువ్వేనా మమ్మల్ని తిప్పుతావా?
ఆ బోర్డులు పెట్టుకుంటున్నాం ఈ హ్యాండ్ బ్యాగ్లోని.
మమ్మల్ని ఏమన్నా తిప్పుతావేటమ్మా?
ఏటి టాయిలెట్ సామానం గటాని ఈ చుట్టూ ప్రయాణంలో మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాం.
అబ్బో
హాయ్ హలో అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు నేనైతే గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవడానికి ఖజానాకి అయితే వచ్చాను. సో ఎవరైతే గోల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి.
మనంతా video shooting. Ready 1 2 3 start అనమాట అండి షాపింగ్. మామూలు బట్టలు కొనడానికి వెళ్తేనే బోల్డంత టైం పడుతుంది, అలాంటిది బంగారం కొనే విషయంలో తక్కువ టైం పడుతుందా అండి. సో ఈరోజు షాపింగ్ అనమాట అండి, అది మన కాకినాడ ఖజానాలోని.
నెక్లెస్ చూద్దాం, హారం చూపించేది.
హారం చూపించారే.
ఆరం చూపించేస్తే నీకు ఆరంలో తీసుకున్నావు అనుకో, దాని మీద తీసుకుంది.
47. ఆరెంజ్ చూడండి, నెక్లెస్ దాంట్లో లైట్ వెయిట్లో నేను తీసుకున్నాను.
పెళ్ళి అయిన తర్వాత కొన్ని బాధ్యతలు వంట పడతాయి కదండి. అదండి అప్పగింతలు ఏదో అంటారు, పట్టాభిషేకం అవి అంటారు కదా. అలాగే హారిక వచ్చిన తర్వాత మాత్రం నా లైఫ్లో సేవ్ మోడ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇది వరకు నా జీవితం ఎలా ఉండేదంటే 10 రూపాయలు కష్టపడ్డామా 10 రూపాయలు తినేసామా అన్నట్టు ఉండాలి. లేదా 10 రూపాయలు మనకు వచ్చింది అనుకోండి, అవసరమైతే ఈఎంఐలు కట్టుకున్నా సరే ఇంకో 20 రూపాయలు అంటే ఏదైనా వస్తువు కొనేసుకోవడం, ఈఎంఐలు కట్టుకోవడం, ఇలాగే వెళ్ళిపోయేది తప్ప ఫ్యూచర్ గురించి అనేది అసలు ఆలోచించేవాడిని కాదు. అలా ఆలోచించుంటే ఈపాటికి నిజంగా కాకినాడలో చక్కగా ఇల్లు అయితే కొనుక్కుందనో లేదా కట్టుకుందనో ఏదైతే జరిగినండి. ఫ్యూచర్ గురించి అయితే అసలు ఆలోచించేవాడిని కాదు. హారిక వచ్చిన తర్వాత కొంచెం ఫ్యూచర్ గురించి ఆలోచించడం అయితే స్టార్ట్ చేసింది హారిక. అప్పుడు నాకు అనిపించింది అనమాట, హారిక 5 సంవత్సరాల ముందు వచ్చి ఉంటే కాకినాడలో చక్కగా ఇల్లు కట్టేసుకుందని అనిపించింది.
కాజుల పేరు
ఆల్మోస్ట్ సేమ్. నేను స్టోన్ వెయిట్ తక్కువ ఉన్నది తీస్తున్నా, ఓకేనా? చూసుకో.
ఇది 40 అన్నారుగా,
ఇది కూడా తక్కువే, రెండు సేమ్,
రెండు సేమ్ వెయిట్ ఇంచుమించు, మిల్లీగ్రామ్స్ డిఫరెన్స్ అంతే.
ఇది 40.
40 గ్రాములు,
రెండు సేమే పెట్టుకో.
40 గ్రాములు. ఇదే ఎక్కువ అయింది.
అదే
ఇది బరువు ఎక్కువే మరి.
100 గ్రాములే.
ఒకరిద్దరు కాదు నలుగురు ఉన్నారంటే వీళ్ళు ఇప్పుడే తేలి వ్యవహారం కాదు కదా అని చెప్పేసి అక్కడ ఉన్న స్టాఫ్ కూడా అర్థమైపోయిందనమాట. అందుకే మీరు అక్కడే కూర్చొని మేము కాఫీ పట్టుకుని వస్తాం, కాఫీ తాగుతా తామా కూర్చుని మొత్తం అంతా సెలక్షన్ చేసుకోండి అన్నారు. ఇంకా నాకైతే కూడా ఒక క్లారిటీ వచ్చేసిందండి. ఒక 2-3 గంటల సమయం వరకు ఇది తేలి విషయం ఏం కాదని అయితే తెలిసిపోయి ఇంక నేను పక్కకు వచ్చేసి కూర్చున్నాను అనమాట.
ఇది గోల్డ్ ఫినిష్ వచ్చింది,
ఇది బాగుంది,
బాగుంది ఇది బాగా.
బాగుంది. అంటే
బాగుంది మరి.
ఇలా తప్పక షాపింగ్కి తీసుకొచ్చి నాలా బలైపోయిన వాళ్ళు చాలామంది ఉంటారని చెప్పి పెద్ద సోఫా సెట్ అయితే వేసారండి. అమ్మయ్య అనుకుని అక్కడికి వెళ్ళి కూర్చుని వెంటనే గ్లాస్ వాటర్ ఇచ్చారు. తాగేసి శుభ్రంగా ఫోన్ నొక్కుంటా కూర్చుంటే కాకేసి, ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఇది బాగుందా, ఇది బాగాలేదా అని డిస్టర్బ్ చేసేస్తుంది అనమాట అండి. ఇంకా తప్పక తోకలే ఇంకా పక్కనే కూర్చున్నాను. చూసారా నాలా బయలు అయిపోయిన వెనకాలన్నారు. అలా అనమాట. నాలుగు కోసం వేసారు అక్కడ సోఫా సెట్. సెలెక్ట్ చేసుకునే వరకు ఇంకా ఎలాగా ఐటమ్ చూపించే దగ్గర కుర్చీలు వేస్తారు కదా, నాలుగు కోసం వెనకాల సోఫా సెట్లు అరేంజ్ చేశారనమాట. కానీ మనకి అలా కూర్చునే భాగ్యం కూడా లేదు.
ఇది బాగుందా?
ఇది బాగా నచ్చింది.
ఏదో ఒకటి చెప్పు, రెండు.
మీకు నచ్చింది తీసుకోండి, మీ భార్యాభర్తలు ఇద్దరికండి. నాకు నచ్చింది అది.
ఇది తీసుకుంటే ఇంకా 5 గ్రామ్స్ ఉంటుంది.
ఇంకా 5 గ్రామ్స్ ఉంటుంది.
ఇయర్ రింగ్స్ కొంచెం ఒక 8 గ్రామ్స్ అలా
ఇది
తీసుకుంటే 13 గ్రామ్స్ ఉంటుంది.
చేసుకోవచ్చు. 13 గ్రామ్స్.
ఈ గ్రాములు, తులాలు, కాసులు ఇప్పుడప్పుడే తేలి వ్యవహారం ఏం కాదు. కానీ ఆవకాయ పచ్చడి పెట్టే సీజన్ వచ్చింది కదా అని చెప్పేసి మొన్న పల్లెటూరు వెళ్ళి ఏ మందు కొట్టలేని మామిడికాయ చెట్టుని ఎంచుకుని అక్కడైతే కాయ చెక్ చేశానండి. పుల్లగా ఉందా లేదా, టెంక కట్టిందా లేదా అని చెక్ చేసి శుభ్రమైన కాయలు ఏటనుకుంటున్నారు, ఏ కొత్తపల్లి కొబ్బరికాయలు తెచ్చి ఇంటికి తీసుకొచ్చి ఆ జీడి ఉంటుంది కదా, మరి శుభ్రంగా కడిగి, ఆ కడిగింది మరి నీరు ఉంటే పచ్చడి పాడైపోద్ది కదా, అందుకనే పొడిగుడ్డతో దాన్ని తుడిచి, ఇంకా ముక్కలు కొట్టి ఓపిక అయితే నాకు లేదండి, అందుకని మేము ముక్కలు కొట్టించేసి పచ్చడి అయితే పట్టామన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp లో మెసేజ్ పెట్టండి ఆవకాయ పచ్చడి కావాలని. మీకైతే ఏ రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా మీ ఇంటికి డోర్ డెలివరీ చేసే బాధ్యత మాదనమాట. మేము కాకినాడ చుట్టుపక్కల గ్రామస్తులు అంటారా, శుభ్రంగా మన షాప్ అడ్రస్ డిస్ప్లే మీద ఇచ్చాను. షాప్కి వెళ్ళి ఈ ఒక్క ఆవకాయ కాదండి, నాన్ వెజ్ Pickles ఇంకా రకరకాలు ఉంటాయి. షాప్కి వెళ్తే మీకు నచ్చింది చూసి కొనుక్కోవచ్చు కూడా. ఈ ఏళ ఆదివారం మరి షాప్ ఉంటుందని మీరు అనుకోవచ్చు. ఆదివారం సోమవారం పండగ పబ్బ లేదండి, ప్రతిరోజు తెరిచే ఉంటుంది ఈసారి నుంచి మన షాపు. నాకైతే ఈ హారం నచ్చిందని అయితే చెప్పానండి, బాగా నచ్చింది. ఈ పింక్ స్టోన్స్ అలాగే ఈ పెండెంట్ ఇదంతా కూడా నాకు బాగా నచ్చింది. అంటే హారిక ఫస్ట్ నన్ను అడిగింది అనమాట, ఇది ఓకే చేశాను. మళ్ళా తను ఒకటి ఇంకొకటి ఓకే చేసింది అనమాట. మొత్తం మీద అయితే 2 హారాలు అయితే కన్ఫర్మ్ చేశారు. మా మేడం గారి సెలక్షన్ అయితే అయిపోయినట్టుంది. 2 ఎదురుగుంటా పెట్టి అత్తగారు అమ్మను పక్కన కూర్చోబెట్టి ఆ రెండిట్లో మీకు ఏది నచ్చింది అని అడుగుతుంది అనమాట. వాటా ఎంత అండి మీ వాటా ఎంత?
నాదే కదా అదంతా, నేను ఇచ్చిందే కదా అదంతా.
మీ వాటా మా అమ్మ కొంచెం వేసింది, నేను కొంచెం వేసాను, మరి మీరెంత?
కాదు, ఆవిడ నేనే మీరు కలిపేసుకుందరు కానీ
అది పూర్తిని
మా అయ్య గారిది
వాటా కావాలంట.
మా అయ్యగారిది ఇంకో సగం.
హారం సెట్ అయితే అయిందనమాట. హాయ్.
హాయ్.
బాగున్నాను.
ఆ 2 హారాలు కూడా ఇప్పటికే ఇంకా ఫైనలైజ్ అవ్వలేదండి. ఆ 2 హారాలు పట్టుకుని పైకి అయితే వచ్చేస్తున్నారు అనమాట. ఆ 2 హారాల మీదకి ఏ చెవులు సెట్ అవుతే ఆ సెట్ అయితే సెట్ చేస్తారనుకుంటారండి. మన సబ్స్క్రైబర్స్ అదే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనిపించారు. హాయ్ హాయ్ బాయ్ బాయ్లు అయిపోయినాయి అనమాట. ఇప్పుడు వీళ్ళ ఓర్పు సహనాన్ని వీళ్ళ పరీక్షిస్తారనమాట.
బట్టలు కింద పిండి అనమాట.
ఈ తమ్ముడిని చూస్తుంటే కొన్ని సంవత్సరాల క్రితం నన్ను నేను చూసుకుంటున్నట్టుగా ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఇలాగే చీరల వ్యాపారం చేసేవాడిని కదండి. ఇంటింటికి తిరిగి మూటలు మోసుకుని ఫ్లాట్లు ఎక్కి అపార్ట్మెంట్లు ఎక్కి వాళ్ళకి మూటలో ఉన్న చీరలన్నీ చూపించి వాళ్ళకి నచ్చిన మోడల్లో నచ్చిన కలరు, ఈ మోడల్లో ఆ కలర్ కావాలంటారు, ఆ కలర్లో ఈ మోడల్ కావాలంటారు. అక్కడ ఉన్న చీరలు మొత్తం అన్నీ ఇప్పి చూసే వరకు కూడా ఏదో ఒకటైతే కొనరనమాట. సో అలాగా అలా బోల్డని బోల్డని పడి పడి వచ్చి ఇప్పుడు ఈరోజు ఈ స్థాయికి వచ్చామనుకోండి. సో అలాగే ఈ తమ్ముడు పాపం కష్టం చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉందన్నమాట. 11 గంటలకు మొదలైన షాపింగ్ ఇప్పుడు 1:35 అయితే అయింది లంచ్ టైము.
తీసుకొచ్చాను నన్ను.
ఇప్పటికి ఇంకా అవ్వలేదు, ఇంకా చెవులకు పెడుతున్నారు, తీస్తున్నారు, పెడుతున్నారు, తీస్తున్నారు, పెడుతున్నారు, తీస్తున్నారు. వీళ్ళు ఎప్పుడు వదిలేస్తే ఎప్పుడు వెళ్ళి పోతుందామా అని వీళ్ళు చూస్తున్నారు.
ఇది కూడా మ్యాచ్.
హారం చెవిలీలో సెలక్షన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మన కౌంటర్ అనమాట, బిల్లింగ్ కౌంటర్. బంగారం లాంటి మొగుని పక్కన పెట్టుకుని బంగారాలు ఎందుకండి? దగ్గర దగ్గరికి 2 అయిపోతుందండి టైము. ఎప్పటికి వదిలేరండి. చక్కగా వాళ్ళు వెళ్ళి భోజనం చేస్తారు. నాకు మాత్రం కడుపులో ఎలకలు ఒక రేంజ్లో పరిగెడుతున్నాయి. ఎలకలు కాదులేండి, పందికొక్కులో పరిగెడుతున్నాయి అనమాట. అంత గట్టిగా ఆకలేస్తుంది. వీళ్ళు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని అలాగే మనసులో అరిగిపోయిన క్యాసెట్లా రీ రికార్డింగ్ లాగా అదే అనుకుంటా ఉన్నాను అనమాట. మొత్తానికైతే వచ్చారు.
1000 ఫుల్ అయిపోయింది. అంటే డేట్ దాటిపోయింది అన్నారు అది.
మేము డేట్ పెట్టేసి పెట్టించేసాను.
బిల్లు కట్టేసి వెళ్ళి భోజనం కదా, గట్టిగా ఆకలేస్తుంది కదా అని ఆతృతతో నేనున్నాను. తీరా చూస్తే చిత్రగుప్తుడు చిట్టాలాగా హారిక 4 5 చిట్టాలు తీసిందండి. ఆ చిట్టాలేమో తమ్ముడు లెక్కేసాడు. తమ్ముడు వల్ల కూడా అవిలాగైతే ఏం అనిపించలేదు హారికకి. మొత్తం మీద అయితే మేనేజర్ ఎవరో మేనేజర్ని కాకండి అని చెప్పేసి మేనేజర్ గారితో కూడా లెక్కలు అయితే వేస్తున్నారనమాట. ఆ చిత్రగుప్తుడు చిట్టాలో లెక్కలు ఇప్పుడు అప్పుడైతే తెలియలేవు. నాకైతే ఒక క్లారిటీ వచ్చింది, ఎలా కడుపు కాలిపోతుందని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఆగలేక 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 ఈ చిత్రగుప్తుడు చిట్టాలు ఇప్పుడు అప్పుడే తెలియ కాదు, మీరు వస్తారా రారా, లేదంటే నేను బయటికి వెళ్ళి భోజనం చేసి వస్తాను అని చెప్పేసి నేను ఇంకా ఆగలేక అనేసాను అనమాట అండి. ఇంక మొత్తం మీద అయితే సరే ఈ చిట్టాల లెక్కలు ఇప్పుడు అప్పుడే తేలవండి, మీరు వెళ్ళి భోజనం చేసి రండి తర్వాత చూద్దామని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు. మిగతా మ్యాటర్ నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇప్పటికే ఆకలి దంచేస్తుంది.